Hi friends, welcome back to my channel. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని ఆల్ అని క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియోస్ అనేవి మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. ఈరోజు వీడియో అయితే ఎంతో టేస్టీ టేస్టీగా ఇంకా ఒక గంట పాటు ఉన్నా కానీ గట్టిగా అవ్వకుండా సేమియా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చు. నేను ఓన్లీ జీడిపప్పే వేసాను. జీడిపప్పు వేయించి పక్కన పెట్టుకున్న తర్వాతలా ఇప్పుడు నేను చూపిస్తున్న కప్పు ఉంది కదా, ఆ కప్పుతో ఒక కప్పుడు సేమియా వే వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా ఎర్రంగా వేగిన తర్వాతలా ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకున్న తర్వాతలా మొత్తం కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. బాగా తిప్పుకోకూడదు, బాగా తిప్పితే గట్టి పడిపోతుంది సేమియా అనేది. రెండు కప్పులు వాటర్ పోసాం కదా, ఇప్పుడు ఒకటిన్నర కప్పు పాలు పోసుకోవాలి. ఒక కప్పు పోసి మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసిన తర్వాతలా మరొక అరకప్పు కూడా పోసుకోవాలి. మొత్తం నీళ్లు పాలతో కలిపి ఒక కప్పు సేమియాకి మూడు కప్పులన్నర వరకు మనం పోసాము. ఒక కప్పున్నర పాలు, రెండు కప్పుల నీళ్ళైతే వేసాము. అవి మొత్తం బాయిల్ అయిన తర్వాతలా మంచిగా ఉడికిన తర్వాతలా ఒక కప్పుకి ఎలుతుగా అంటే త్రీ బై ఫోర్త్ కప్ అంటాం కదా, అలా షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసి ఉడకనివ్వాలి.
ఇదిగోండి, ఈ విధంగా అయితే సేమియా అనేది రెడీ అయిపోయింది. ఇలా ఒక గంట పాటు ఉన్నా కానీ గట్టి పడిపోదు. మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పులు వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. సేమియా అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి సేమియా. ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching friends.